హాయ్ ఫ్రెండ్స్, వినాయక నిమజ్జనం రేపు అనగా వినాయకుని పూజలో అయితే కూర్చున్నామండి. ఇక్కడ ప్రతిరోజు గుడిలో ఏంటంటే 8ంటికి పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఎవరైనా పూజలో కూర్చోవాలి అనుకుంటే 8 గంటల వరకు పూజ సామాగ్రి తీసుకొని వస్తే సరిపోతుంది అన్నమాట. అదే రోజు చిన్నక్క అండి, నాకు వదిన అయితే అవుతుంది, లోకల్లోనే ఉంటుంది, mancherialaలో సూర్యనగర్లో ఉంటుంది అన్నమాట. తను చండీయాగం <laughs> ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నదండి. తను ముందే మాకు చెప్పింది చండీయాగం ఉంటుంది, మార్నింగ్ 6 కన్నా ముందే రావాలని చెప్పింది. మేము అన్ఎక్స్పెక్టెడ్ వినాయక నిమజ్జనం రేపు అనగానే మేము ఈ పూజలో కూర్చోవాలని డిసైడ్ అయినామండి. దానికి ముందు మనకు పరిస్థితులు కూడా అనుకూలించాలి కదా.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
పూజ అండి, మేము చండీయాగంకి వెళ్ళాలని 7:30 వరకే ఇంట్లో అన్ని పనులు అయితే చేసుకున్నామండి. అంటే ఇల్లంతా కడుక్కొని, దేవర్లన్నీ అలుక్కొని, పూజ సామాగ్రి తీసుకొని టెంపుల్కి అయితే 7:30 కల్లా వెళ్ళామండి. అప్పటికి అయ్యగారు జపం అయితే చేస్తున్నారన్నమాట. జపం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ 8 o'clock అయితే పూజ అయితే స్టార్ట్ అయింది. 9:30 10 వరకు అయితే పూజ స్టార్ట్ అయింది. పూజ కంప్లీట్ అయితే అయిపోయిందండి. తర్వాత మేము చండీయాగానికి డైరెక్ట్గా మా చిన్నక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఎందుకో అండి పూజలో అయితే కూర్చున్నాం కానీ చిత్తం సేవల మీద బత్తి చెప్పుల మీద అంటారు కదండి, నా పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఎందుకు అంటే లచ్చన్న అంకుల్ అని నాకు పరిచయం అయింది అన్నమాట. అంటే ఆ అంకుల్ ఎక్కువగా హనుమాన్ టెంపుల్లో ఉండేవాడు, అన్ని పనులలో ఇన్వాల్వ్ అయ్యేవాడు అన్నమాట. నేను వచ్చినంటే చాలు నన్ను సిటీ కేబుల్ అనేవాడు, ఎందుకంటే నేను అందరినీ వీడియో తీస్తాను కదా. మళ్ళీ అంతేకాకుండా మంగళారతి పాటలు బాగా పాడేవాడు. ఎవరన్నా ఇట్లా నాలాగా పూజలో కూర్చుంటారంటే దాన్ని బాగా సపోర్ట్ చేసేవాడు అన్నమాట. బట్ ఏంది అంటే దేవుడు ఏదో ఒక రూపంలో తనని తీసుకెళ్ళాలి అనే ఏమో, తనైతే తనకు 65 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా అండి. అంతవరకు అసలు ఎలాంటి జ్వరం కానీ దగ్గు కానీ జలుబు కానీ అంత వచ్చినా కూడా నార్మల్గా వచ్చేది, కానీ రెస్ట్ తీసుకునే అంత ప్రాబ్లమ్స్ కూడా తనకి హెల్త్ ప్రాబ్లమ్స్ లేవండి. రిటైర్డ్ అయ్యే వరకు కూడా తను చాలా హెల్తీగా ఉన్నాడు. ఎప్పుడు చిన్న రోగం అంటే కూడా అంకుల్కి అసలు తెలియదు. అంకుల్కి తాగుడు అలవాటు లేదు, తినుడు అలవాటు లేదు, అంటే నాన్ వెజ్ అట్లాంటిది హెవీగా తినడం అలాంటి అలవాట్లు కూడా లేదు. తాగుడైతే తక్కువలో తక్కువ అన్నమాట, ఎప్పుడో ఒకసారి. అట్లాంటిది రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత తనకైతే అనుకోకుండా క్యాన్సర్ వచ్చిందండి, గొంతు క్యాన్సర్ అన్నమాట. అది తెలిసిన కానుండి 10-12 ల్యాక్స్ ఖర్చు అయినా కూడా జస్ట్ 1.5 ఇయర్ అయితే బతికిండు అంతే. అంకుల్ లేని లోటు అయితే నాకు బాగా కనిపించిందండి ఈ నవరాత్రులలో. అసలు అంకుల్ ఉంటే ఆ సందడి వేరన్నమాట. ఇప్పుడు నేను పూజలో కూర్చుంటే అంకుల్ వచ్చి కంపల్సరీ గుళ్ళో అయితే ఉండేవాడు.
దేవుడు అండి, మనకి ఎలాంటి రోగం లేకున్నా కూడా దేవుడు తీసుకుపోవాలనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోగం తెప్పించైనా తీసుకెళ్తాడు కావచ్చు. నాకైతే అలాగే అనిపిస్తుంది అంకుల్ని చూస్తే. ఎందుకంటే అంకుల్కి అయితే బతకాలని చాలా కోరిక ఉండే, దానికోసం చాలా ప్రయత్నం అయితే చేశాడు. బట్ తననైతే దేవుడు అయితే తీసుకెళ్ళాడు. అది అంకుల్కి కూడా తెలిసి తను బతకా అని. ఎందుకంటే తను క్యాన్సర్ వచ్చిందంటేనే చుట్టుపక్కల జనాలలో తిరిగినాడు, తనకు ఆల్రెడీ క్యాన్సర్ వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అని తెలుసు. కానీ ఒక వ్యక్తికి చనిపోతా అని తెలిసి బతకడం అది ఇంకా పెద్ద నరకం అన్నమాట.
దయాకర గజానన జయ జయ హారతి గజవదన గౌరీ నందన గౌరీ నందన గజానన జయ జయ హారతి గైకొనవయ్య జయ జయ హారతి గైకొనవయ్య జయ జయ.
వినాయకుడి పూజలో కూర్చోవాలంటే అండి, పూజకు కావాల్సిన సామాగ్రి అయితే తీసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధము, బెల్లము, పూలు, పండ్లు, ఒక రాగి చెంబు, మామిడాకులు, తమలపాకులు, 2 జాకెట్ ముక్కలు, ఎండు కొబ్బరి, దాని మీద ఏంటిది ఖర్జూర, వక్క, పోక, వస్త్రం తయారు చేసుకొని వెళ్ళాలి. కొబ్బరికాయలు, పసుపు కలిపిన బియ్యం అక్షింతలు తీసుకెళ్ళాలి. మళ్ళా ఒక హారతి ప్లేట్ పట్టుకెళ్ళాలి. దాని మీద కొన్ని బియ్యం కూడా మనం పూజ చేసేటప్పుడు అయ్యగారు ఫస్ట్ బియ్యం వేసి దానిపైన జాకెట్ ముక్కలు పెట్టి తర్వాత మనం గౌరమ్మని ప్రిపేర్ చేసుకోవడం ఉంటుంది. ఎండు కొబ్బరి పెట్టి దాంట్లో పోక ఖర్జూర అయితే పెడతారు. దాని చుట్టూ వస్త్రం కూడా వేస్తారు. లచ్చన్న అంకుల్ అండి మంగళహారతి పాటలు అయితే సూపర్ పాడేవాడు. అంతేకాకుండా జానపద గేయాలు కూడా బాగా పాడేవాడు. కొంతమంది టాలెంట్ బయటికి తెలియదండి, అది లోపలనే సమాధి అయితే అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ టీవీలు చేయబట్టి, యూట్యూబ్లు చేయబట్టి చాలామంది ఫేమస్ అయితే అయిపోతున్నాడు. అంకుల్ పాటలు అయితే అసలు బయటకు అయితే రాలేదు. బట్ ఏంది అంటే ఈ లోకల్లో అయితే బాగా పాడేవాడు.
Ganapathi bappa morya.
వినాయకుని విగ్రహదాత శ్రీనివాస్ అయ్య గారు.
రావద్దు, thilaknagar వాళ్ళకి అందరికి మేమే చేస్తామని చెప్పాలి.
ఇక్కడ డిమాండ్ ఏంది తెలుసా? ఈ బొరకాడు 8,000 బియ్యం కట్టనట ఆ పొట్టు.
ఎవరికి? ఆ పొట్టోడు కూడా వస్తారు కావచ్చు చండీయాగానికి. చండీయాగానికి.